ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని నలభై మూడవ డివిజన్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా బలపరిచిన గల్లా మాధవితో కలిసి ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఎన్టీఆర్ ట్రస్ట్ డైరెక్టర్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు మన్నవ మోహన్ కృష్ణ కోరారు. అనంతరం మన్నవ మోహన్ కృష్ణ మాట్లాడుతూ జగన్ అరాచక పాలనను అరికట్టి ప్రజలకు టీడీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, అందుకు నిదర్శనంగా సూపర్ సిక్స్ పథకాలు భరోసాగా ఉన్నాయని తెలిపారు. కేవలం మరో రెండు నెలల్లోనే టీడీపీ ప్రభుత్వం వస్తుందని, అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని సమస్యలు పరిష్కరించబడతాయని మన్నవ మోహన్ కృష్ణ ప్రజలకు హామీ ఇచ్చారు.
వర్గంలో నలభై మూడవ డివిజన్లో ఈరోజు ఇక్కడ గుంటూరు పశ్చిమ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీమతి గల్లా మాధవి గారికి, అలానే పార్లమెంట్ అభ్యర్థి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మద్దతుగా ఈరోజు ఇక్కడ నలభై మూడవ డివిజన్లో ఇక్కడ ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనిలో జనసేన నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, అలానే మిగతా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడంతా పండుగ వాతావరణం ఉంది, ఇక్కడంతా కోలాహలంగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోట. రేపు రాబోయే ఎన్నికల్లో ఇక్కడ అఖండమైన మెజారిటీతోటి ఎమ్మెల్యే, ఎంపీ రెండు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థులు గెలవబోతున్నారు. అందరూ కార్యకర్తలు అందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమైక్యంగా ఇక్కడ పనిచేసి ఇక్కడ మళ్ళా ఈ పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను రెపరెపలాడించిన ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రమించాలని అందరూ అభ్యర్థిస్తున్నాను. ధన్యవాదాలు.